సో చూద్దాం, ఈరోజు నైట్ మొత్తం చేస్తాను నేను, ఒక ట్వెల్వ్ వన్ దాకా అనుకుంటున్నా చేద్దామని. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుంది దగ్గర దగ్గర. So hey guys, welcome back to our channel. My god, one thirty four Kukatpally వచ్చింది. సో ఊబర్ అయితే అంటే ఇప్పుడు ఈ మధ్యలో ఒక దాదాపు నేను చేయక ఒక వన్ మంత్ అవుతుంది కావచ్చు ఊబర్ చేయక. అండ్ ఇప్పుడైతే నాకు తెలిసింది ఏంటంటే హండ్రెడ్ రూపీస్ మనకు మనం ఎర్న్ చేస్తే కనుక అందులో మనకు లాస్ట్ టెన్ రూపీస్ వేసుకుంటున్నారు అంతే. సో ఫస్ట్ ఊబర్ మొన్న మన రీసెంట్గా ఇది మనకు కొద్దిగా ఇష్యూ కొద్దిగా ప్రాబ్లం అయ్యే సర్కల్లో ఊబర్ చాలా కట్టేసుకుంటున్న సర్కల్లో దాన్ని ఇష్యూ సాల్వ్ చేసేసారు. అండ్ ఇప్పుడు మనకి ఎంత ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ మనం ఎర్న్ చేసినాం అనుకోండి, అందులో ninety rupees ninety five rupees మనకే ఇచ్చేస్తున్నాడు. కూకట్పల్లి బ్రో ఇంత कितना वजन ज़्यादा है, जा सकते हैं इधर से? हाँ, ఇది ఒకటి లారీలు, ఎంత చిన్న గలీలో లారీలు. థర్టీ ఫోర్ ఇప్పుడు ఇంతకుముందు thirty eight thirty eight minutes చూపించింది, ఇప్పుడు forty one minutes twelve kilometres చూపిస్తుంది. So temple, Anjaneya Swamy temple, Veeranjaneya Swamy temple. So red కలర్లో ఉంది, నలభై నిమిషాలు చూపిస్తుంది. సడన్గా మలిపేస్తారు ఇట్లా కార్లు, ఇండికేటర్ లేదు ఏమయ్యారు. Fruits market, vegetable market. And ఇక్కడ పక్కనే ఇక్కడ చూస్తున్నా కదా ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్, ఇది అదే కనబడేది ఎంట్రన్స్. సో అందులో పోవాలి ఒకసారి, చూ పోయి ఒకసారి చూడాలనిపిస్తుంది ఒక్కోసారి, కానీ చూద్దాం అలౌడ్ చేస్తారో చేయరా ఒకసారి చూద్దాం. ఎప్పుడన్నా కుదిరినప్పుడు పోదాం. ఆగండి. రైతు బజార్, ఎర్రగడ్డ రైతు బజార్ ఇది. అదే ఫ్రూట్స్ మార్కెట్, వెజిటేబుల్ మార్కెట్స్ అన్నీ ఇక్కడ నుండి అక్కడ రాగా మొత్తం ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఉంటాయి. మనం ఆ సండే మార్కెట్ ఒకటి వీడియో తీసాం కదా, అది ఈ సైడ్ ఉంటుంది, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది.
ఇంకా ట్వంటీ టూ మినిట్స్ చూపిస్తుంది, సెవెన్ పాయింట్ త్రీ కిలోమీటర్స్. ఇక్కడ అసలు డివైడర్స్ పెట్టాలి, ఎటు పెట్టాలి అటు. ఎంత ఎప్పుడు చూసినా ఇక్కడ ఘోరం ట్రాఫిక్ ఉంటుంది, మొత్తం జామ్ అయిపోతుంది ట్రాఫిక్ జామ్. త్రీ డివైడర్స్ పెట్టాలి, ఒకటి యూటర్న్కు, ఒకటి లెఫ్ట్ సైడ్ అండ్ స్ట్రైట్ ఒకటి అయిపోతుంది కదా. అమ్మ ఇది ఏంది, ఆగమాగం అవుతారు. యాక్సిడెంట్ కూడా అయితే చాలా. Second ride completed, forty minutes maybe, forty minutes పట్టింది వస్తారు కదా. ఇదేనా? సో ప్రెసెంట్ అయితే మనం కూకట్పల్లిలో ఉన్నాం. సో చూద్దాం ఈరోజు నైట్ మొత్తం చేస్తాను నేను, ఒక ట్వెల్వ్ వన్ దాకా అనుకుంటున్నా చేద్దామని. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుంది దగ్గర దగ్గర. సైడ్ కాపేద్దాం, ఏమైనా పడితే పడతాయి కావచ్చు. ట్రాఫిక్ అయితే ఒక్క గంట రెండు గంటలు అయితే సెట్ అయిపోతుంది. ఎంత అంటే అంత అమ్ముకోవచ్చు మనకు రైడ్స్. ఏదైనా లాంగే తీసుకోవాలి తీసుకుంటే, one kilometer two kilometers three kilometers ఇట్లా తీసుకోవద్దు, ఎందుకంటే ఆ టైం వేస్ట్, ఆ ట్రాఫిక్లో బొక్క. తీసుకుంటే పెద్ద పెద్ద రైడ్స్ తీసుకోవాలి. హైటెక్ సిటీ అయితే పడ్డది నైంటీ రూపీస్. చూద్దాం ఒకసారి. నేను ఏం చేస్తున్నా అంటే ఫస్ట్ మనకు ఎక్కువ అమౌంట్ చూపిస్తుండు, ఆడికి వరకు తక్కువ అయిపోతుంది అమౌంట్. హైటెక్ సిటీలో ఏంటంటే మనకు ఒక ట్రాఫిక్ అనేది క్లియర్ అయిపోతుంది ఇటు వరకు అలా. సో అటు వెళ్తే ఇంకా బెటర్ మనకు. సో మనకు చూస్తున్నారు కదా తక్కువ టైమే చూపిస్తుంది. అది చెప్పలేము ఇక ట్రాఫిక్ అది ఇక్కడ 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 మీరేనా కూర్చోండి. ఏంది బ్రో పని చేస్తలేదు.
O T P
Five two four three.
దా బ్యాకే పోలగా.
బ్యాక్ అన్న, రైట్.
సో మనం అయితే ఇప్పుడు గచ్చిబౌలిలో ఉన్నాం. ఒకటి పార్సల్ అయితే వచ్చింది. సో అది ఎక్కడంటే మన కూకట్పల్లి దగ్గర. చిన్న చిన్న పార్సల్ తీసుకోవాలి, పెద్ద పెద్ద పార్సల్ తీసుకొని ట్రాఫిక్లో పోయే బదులు చిన్న చిన్న పార్సల్ తీసుకుంటేనే బెటర్. ఎందుకంటే మళ్ళీ పోయి పోయి ఆ ట్రాఫిక్లో బ్రేక్లు వేసుడు, అట్లా వేసుడు, ఇట్లా వేసుడు అని చెప్పి కింద పడ్డది అనుకో, ఏమన్నా సంథింగ్ is else అయిందనుకో అయిపోతాం, అట్లా అయిపోతాం. ఇక్కడ just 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 ఏది ఇదా మన ఇదేంటి యుఎన్ఆ ఇదేంటిది? అవును, ఇంకొద్దిగా పక్కకు. అవును, టూ వీలర్ పార్కింగ్ ఉంది ఇక్కడ. గేట్ అంటే ఇక్కడ ఒక్క నిమిషం, నేనా? ఎల్లోనే అనుకో. ఎక్కడ? ఓకే ఓకే,
నిన్న మీరే వచ్చారా? కాదు.
ఏ లేదు లేదు, పేమెంట్ అక్కడే ఇస్తారు.
ఎంత?
ఏమో ఎంతో తెలియదు, ఆడికి అయిన తర్వాత నాకు తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ కనిపించదు నాకు.
ఒక పని చేయండి.
కాల్ చేస్తాను. పార్సల్ అయితే తీసుకున్నాం. ఇప్పుడు ఇక రైడ్ స్టార్ట్ చేద్దాం. Twenty two minutes eight point four kilometres చూపిస్తుంది. ఓకే, ఎయిట్ పాయింట్ ఫోర్ అంటే ఫిఫ్టీ అంటే ఆల్రెడీ లీటర్ అయిపోయింది. పోతా పోతా పెట్రోల్ ఒకసారి యూస్ చేద్దాం, మళ్ళీ ఊహించుకుందాం. కూకట్పల్లి అంటే చందానగర్ అంటే కూకట్పల్లి సైడ్ అన్నట్టు. సో అక్కడ వచ్చింది అన్నట్టు ఇది డెలివరీ. టెంపుల్స్ వ్లాగ్స్ ఇట్లా మళ్ళీ స్టార్ట్ చేస్తాను. సో నాకు అదే అనిపిస్తుంది, Hyderabad ఉన్న Hyderabad చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ మొత్తం లాంగ్ అయినా పర్లేదు కానీ సో మంత్ ఎండ్లో ఒక టూ డేస్ త్రీ డేస్ అయితే నేను విజిట్ చేస్తాను temples vlogs, separate some temple vlogs కోసం. చూద్దాం అది ఎంతవరకు సక్సెస్ అయిపోతా అనుకుంటున్నాను. మళ్ళీ బంక్ అవుతుంది. ఫస్ట్ అయితే పెట్రోల్ కొట్టించుకున్నాను, ఎందుకైనా మంచి. ఫిఫ్టీ ఫైవ్ అవుతుంది. బ్యాగ్ ఎందుకంటే ఇలా బ్యాటరీస్ ఉంటాయి కదా, ఈ కెమెరా బ్యాటరీస్, ఇంత పెద్ద బ్యాగ్ అవసరం లేదు కానీ ఇలా కెమెరా పర్సులు అదొకటి ఇటు పెట్టుకోవచ్చు. వాటర్ బాటిల్ పెట్టుకుందాం అనుకున్నా మర్చిపోయినాయి అలా. సో దూపవుతుంది, అయిపోయింది. నిద్ర ఇప్పుడు అవుతుంది. కొడతానా వన్ టూ వన్ టూ దాకా కొడతానా అని డౌట్ అనిపిస్తుంది. ఏదో ట్రై చేస్తాం మీకోసం అయితే, ఎంత పడితే ఏం కథ అనేది తెలుస్తుంది కదా మనకు, చూద్దాం. సో వస్తే ఓకే, రాకపోయినా ఓకే, కానీ ఉంటా పక్క త్రీ వన్ టూ వరకల్లా ఉంటా అనుకుంటున్నాను నేను. టూ ట్వంటీ ఒకటి two twenty two twenty full tank కాదు.
Full tank online.
PhonePe. So ride అయితే కంటిన్యూ చేసేద్దాం ఇక. ఇంకొక టెన్ మినిట్స్ చూపిస్తుంది. మళ్ళీ ఇప్పుడు గ్రీన్ మార్క్ మార్క్లోకి వచ్చింది. సో ఆడికి అయిన తర్వాత నేను రీస రీసెట్ చేస్తాను. యావరేజ్ అయితే నాకు తెలిసి సిక్స్టీ ఇస్తుంది అనిపిస్తుంది నాకు. సో నేను స్టేట్ వెళ్ళిపోవాలి, ఇట్లా వెళ్ళిపోతున్నా, అట్లుంటే కన్ఫ్యూజింగ్ కన్ఫ్యూజింగ్.
ఎంతైనా పల్సర్ పల్సరే, ఎందుకంటే నాకు అసలు ఆశ రాదు అసలు ఈ బైక్ పైన. సో నేనైతే నేను ఫుల్ డే చేసినప్పుడు అయితే one fifty to two hundred కొడుదును daily, అంటే కిలోమీటర్. టైర్డ్ అయిన కొద్దీ ఏదో ఒకటి డ్రింకా లేకపోతే నా తాగుతూ ఉండాలి, తింటూ ఉండాలి. అట్లా అయితేనే మనకు బాడీ సపోర్ట్ చేస్తుంది, లేకపోతే కష్టమవుతుంది నైట్లో. డే టైంలో అంటే ఏం కాదు, వాటర్ తోటి బతికేయచ్చు అని నైట్ టైంలో బాగా ఆకలి అవుతుంది. అంటే పడుకున్న టైం కాబట్టి పడుకున్నప్పుడు మనకేం తెలియదు ఆకలి. సో మనం మెలకువ కొద్దీ ఉన్న కొద్దీ మనం వర్క్ చేస్తాం చూడండి, సో చాలా ఆకలి అవుతుంది. సో ఏదో ఒకటి పొట్టలు వేస్తూ ఉండాలి. సో అట్లయితేనే మనకు కంట్రోల్ అవుతుంది. సో ఇవి కూడా తిన తినవద్దు, మనం ఏమైనా వర్క్ చేసినప్పుడు హెవీ తింటే వట్టే నిద్ర వస్తూ ఉంటుంది. లైట్ ఫుడ్ తీసుకుంటూ ఉండాలి, లైట్ ఫుడ్. సో అట్లయితే నడుస్తుంది. సో పార్సల్ వచ్చింది, అది ఎక్కడ అంటే మన షేక్పేట దగ్గర మెహదీపట్నం ట్వంటీ మినిట్స్ చూపిస్తుంది. సో ఇదంటే వన్ పాయింట్ టూ పికపే ఉంది. అమ్మాయి వన్ పాయింట్ పికపే ఇంత దూరం ఉంటే మనకి పికప్ పైసలు ఇయ్యడు, ఏమి ఇయ్యడు పార్సల్కి అయితే. ఓహో సో కొద్దిగా రోడ్లు అయితే ఫ్రీ అయిపోయినాయి కొద్దిగా, చూస్తున్నారు కదా, నైన్ అవుతుంది. సో ఇంకొక గంట అయితే ఖలాస్ ఓ బిడ్డ. మనకు కొద్దిగా పైకి ఎక్కాలంటే కొద్దిగా కష్టం అవుతుంది. మన పైకి ఎక్కినాక ఫుడ్ డెలివరీ చేసుకోవచ్చు కదా మనం, ఈ పార్సల్ ఎందుకు మరి? ఎక్స్ట్రా పేమెంట్ చేస్తే ఏం కాదు, పైకి వెళ్ళచ్చు. ఆఫీస్ పేటలో ఉన్నాం మనం మరి ప్రజెంట్ వచ్చేసి ఇదేనా? ఓకే,
అన్న అక్కడ రిసీవర్ కాంటాక్ట్ చూపిస్తుంది.
ఒక్క నిమిషం ఒకసారి నెంబర్ అయితే ఇవ్వండి, ఎందుకైనా మంచి. షేక్పేట అన్న,
మణికొండ.
మణికొండ సైడ్. సో మనకైతే థర్టీ మినిట్స్ ఫోర్టీన్ కిలోమీటర్స్ చూపిస్తుంది. అంటే ఒక మనకైతే ఒక one thirty to one forty rupees అయితే మనకు వస్తాయి. మళ్ళీ ఇప్పుడు వాడు ఎంత ఇస్తాడో కూడా తెలియదు, చూద్దాం వాడికి వెళ్ళిన తర్వాత. సో ఇట్లా పెద్ద పెద్ద రైడ్స్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు ట్రాఫిక్ లేని టైంలో పెద్ద పెద్ద రైడ్సే తీసుకోవాలి, తొందర అయిపోతుంది. అబ్బా ఇప్పుడు ఒక ఊతప్ప తిన్నా ఇప్పుడు మంచిగా ఉంది, టేస్ట్ మంచిగా ఉంది.
పన్నెండు రాక యావరేజ్ ఇస్తా అనుకుంటున్నా. ఊ తప్ప మూడు తప్ప తిన్నా. అబ్బా. సో ఎందుకంటే వేరే ఫుడ్ తిందును కానీ మళ్ళా అది ఎఫెక్ట్ చేసింది అనుకో, అంటే ఎఫెక్ట్ అంటే అట్లా అని కాదు, ఎక్కువ హెవీ ఫుడ్ అయిపోతుంది అని చెప్పేసి లైట్ ఫుడ్ తీసుకున్నా, టిఫిన్ లెక్క. ఇక రైస్ అదొకటి ఒకటి తింటే మళ్ళీ వెజ్ రైస్ అది ఫ్రైడ్ రైస్ అదొకటి ఒకటి తింటే మళ్ళీ హెవీ అయిపోతుంది. సో మళ్ళీ ఏంటంటే నిద్ర వస్తు నిద్ర వస్తుంది నైట్లో. సో నైట్లో మాత్రం హెవీ ఫుడ్ తీసుకోవద్దు, అది కాన్సెప్ట్. దుమ్ము అయితే ఘోరం లేస్తుంది, మాస్క్ కూడా పెట్టుకోలేదు, ఎందుకంటే మాస్క్ పెట్టుకుంటే వాయిస్ వస్తలేదు, ఏదో నాలో నేనే మాట్లాడుకున్నట్టు అనిపిస్తుంది, అందుకని చెప్పేసి మాస్క్ తీసి పడేసిన ఇక. కానీ దుమ్ము మాత్రం ఘోరంగా వస్తుంది లోపల. నో ప్రాబ్లం, ఏం కాదు. మేడం ఇది ఊబర్ నుండి కాల్ చేస్తున్నాను నేను. ఇక్కడ గ్రీన్ స్పేస్ ఎస్ అక్కడే ఉన్నాను నేను. అవునవును, బండి మీదికి వచ్చుడా మేడం, ఇప్పుడు మీదికి రావాలా అంటున్నా. ఒక్క నిమిషం ఒక్క నిమిషం. Eighty seven eighty seven okay. వచ్చినాయి వచ్చినాయి. ఎయిటీ సెవెన్ రూపీస్ ఎట్లా ఇస్తాను నాకు? వన్ థర్టీ టూ రూపీస్ ఇచ్చిండు అంటే అంతే.
Six one seven
Six one
seven five. ఎంత ఎంత
నాకు తెలిసి సిక్స్టీ ఏమో చూపించింది.
ఎంత చూడు ఉంటుందిగా. ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఫోరా? Fifty four
fifty ఫోరా సిక్స్టీ ఫోరా?
fifty four.
Fifty ఫోరా?
ఏమైంది? ఏది మళ్ళీ ఇందులో? ఇదే కదా.
అదే.
ఓకే ఓకే ఆడికి వెళ్ళిన తర్వాత ఏమో మరి చేంజ్ అయితే కావచ్చు. Fifty five. So ఒక్క రైడ్ కూడా వస్తలేదు మెహదీపట్నంలో. Twenty five to thirty minutes అవుతుంది వెయిటింగ్ చేసి. సో ఈ ట్రాఫిక్ను చూసి నేను ఏమనుకున్నా అంటే ఇంత పబ్లిక్ని చూసి ఇంత రష్ని చూసి సో వస్తాయి అనుకున్నా. సో టైం వచ్చేసి టెన్ ఫిఫ్టీ నైన్ అంటే లెవెన్ అవుతుంది. టూ అవర్స్ త్రీ అవర్స్ చూస్తా. సో పడితేనే పడతాయి, లేకపోతే రూమ్కి వెళ్ళిపోతా. పడితే కనుక చేస్తా, కంటిన్యూగా చేస్తా, మార్నింగ్ వరకు చేస్తా. సో ఆ టైం కూడా మీకు చూపిస్తాను మళ్ళీ తర్వాత లాస్ట్లో, ఎండింగ్లో లాస్ట్లో టైం కూడా చూపిస్తాను, ఎక్కడ చేసినా ఎన్ని గంటల వరకు చేసినా అని చెప్పేసి. సో ఇందులో కెమెరాలో ఛార్జింగ్ అయిపోతే, సో సగం అయితే అయిపోయింది, ఇంకో సగం ఉంది వచ్చేసింది. సో ఇది ఎక్కడ అంటే యూసఫ్ కూడా వచ్చింది. ఓకే ఇటు సైడ్ వచ్చింది. Two minutes. So twelve eleven అవుతుంది, ఆల్మోస్ట్ ట్వెల్వ్ లెవెన్ అవుతుంది. సో ఫిఫ్టీన్ మినిట్స్ ఒక్కటి అండ్ ట్వంటీ మినిట్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది ఊబర్లో. నేను చెప్తాను మళ్ళీ దీని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నైట్లో కొడితే ఓకేనా కాదా అనేది. సో ఇప్పుడైతే రష్ అయితే ఉంది, జూబ్లీహిల్స్లో ఉన్నా ప్రజెంట్. కష్టమే కదా, త్రీ పాయింట్ ఫైవ్కి ఫార్టీ ఫోర్ రూపీస్ చూపిస్తుంది. సో ఇప్పుడు ఇటు సైడ్ అయితేనే వెళ్దాం, సికింద్రాబాద్ సైడ్ వెళ్తేనే జేబీఎస్ కాడికి వెళ్ళొచ్చు మళ్ళీ. సో జేబీఎస్ కాడికి వెళ్ళొచ్చు, మళ్ళీ ఇటు రిటర్న్ రావచ్చు మనకు. అటు సైడ్ నుండి అటు మనకు దగ్గర కాబట్టి సో అట్లా అన్నట్టు చూద్దాం, కొద్దిసేపు ట్రై చేద్దాం, కొద్దిసేపు వెయిట్ చేద్దాం. సో గట్టి ఒకటి కొట్టి రూమ్ పోదామంటే ఒక్కటి వస్తలేవు. అమ్మ టైం వేస్ట్ అవుతుంది కదా, నాకు అదే ప్రాబ్లం. రైడ్స్ పడితే నో ప్రాబ్లం, నాకు ఇట్లా రైడ్స్ పడకపోతే ఏంటంటే ఎవరికైనా నిద్ర వచ్చేస్తుంది ఇట్లా, అమ్మ ఏంది ఇంకా పడతలేవు రూమ్కి వెళ్ళిపోదామా అన్నట్టు అనిపిస్తుంది. అట్లా రైడ్స్ పడితేనేమో ఓకే, ఆ రైల్లో మనం వెళ్ళిపోయినా కానీ నో ప్రాబ్లం, మన నిద్ర రాదు ఏం రాదు, ఏదో కొద్దిగా ఆపుకోవచ్చు నిద్ర. సో ఇట్లా మనకు రైడ్స్ పడకపోతే చాలా కష్టం అవుతుంది. All of you good night.
సో మళ్ళీ వీడియోలో కలుద్దాం. సో ఇక లేట్ అయిపోయింది. నేను పోవాలంటే దాదాపు వన్ అవుతుంది కావచ్చు నాకు తెలిసి, ఎందుకంటే ట్రాఫిక్ లేదు కాబట్టి వన్ అవుతుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాం ఇంటికి. So okay, good night, love you all and bye bye.